ఆదివాసీలు బ్రదర్స్ దాఖలు, సిస్టర్స్ దాఖలు భళన్ రజేనే ఓ మధ్యలో చిచ్చు పెట్టి వాళ్ళకి మధ్య దశ తెలుగు మాకు ఈ రేణు మధ్యలో చిచ్చు పెట్టి బ్రదర్స్ సిస్టర్స్ లాగా ఉన్న ఆదివాసికి లంబాడీలకి కొట్లాట పెట్టాలని చూస్తున్నారు. మా అబ్జెక్షన్ అదే. ఎలాగూ మీరు కోర్టుకు వెళ్ళారు, మేము కోర్టులు అంటే నమ్మకం ఉంది మాకు, అది ఎక్కడ చూస్తున్నాం. కానీ ప్రాబ్లం అంతా ఎక్కడొచ్చిందంటే కొందరు పని కట్టుకుని ఇద్దరు గ్రూపుల మధ్య కొట్లాట పెట్టడానికి చూస్తున్నారు. మా జాతిని గురించి, మా జాతి ఆత్మాభిమానము గురించి, మా జాతి ఆత్మాభిమానము దెబ్బతినేలాగా కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. మేము అడుక్కో తింటాం కానీ జాతి ఆత్మాభిమానం ఎవరన్నా చేస్తే మేము ఊరుకోం, వాళ్ళు ఎంత ఎంతవరకైనా కావచ్చు. కాబట్టి నేను ఈ విధంగా మేమంతా శాంతి కాముకులైన మన సేవాలాల్ మహారాజ్ గారి వాస వారసులం మేము. హాతీరామ్ బావాజీ యొక్క అడుగుజాడలో నడిచేవాళ్ళం. అంబేద్కర్ మహాశయుడు చెప్పిన ఆశయాల కోసం పనిచేసేవాళ్ళం. కాబట్టి మేము ఎప్పుడూ శాంతి కాముకులమే. మేము ఎప్పుడూ అశాంతిని కానీ వయలెన్స్ కానీ కోరుకోం. నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, మన ఆత్మగౌరవం దెబ్బతిననంత వరకు మీరు ఎవరు ఎప్పుడూ హింసకు పాల్పడకూడదు. మనకు ప్రభుత్వాలు ఉన్నాయి, వాళ్ళు తప్పక మనకు సపోర్ట్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. మనకు కావాల్సిందల్లా, మళ్ళీ నేను మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి చెప్పినట్టు మనకేం చెప్పాడు, ఎస్సీ ఎస్టీలకు అందరికీ యునైట్, ఎడ్యుకేట్, అజిటేట్ అన్నారు. సో ఆ యూనిటీ తీసుకురావాలని, ఆ ఎడ్యుకేషన్ మీకు ఇవ్వాలని, మీ హక్కులను గురించి మీకు తెలియజెప్పాలని, అవసరం ఉంటే అజిటేట్ చేయమని, మన ఆత్మగౌరవం దెబ్బతింటే అప్పుడు తప్ప ఆత్మగౌరవం, ఇందాక మన ఫార్మర్ ఎంపీ గారు చెప్పినట్టు ఆత్మగౌరవం దెబ్బతిన్న తర్వాత మనం మనుషులుగా ఉండి వేస్ట్. అందుకనే ఈ మూడు విషయాలు అంబేద్కర్ గారు చెప్పినట్టే మనం ఫాలో అవుదాం. మొదట మనం యూనిటీ చెప్దాం, మేమంతా ఒకటి, ఒక్క మాటే మాట్లాడతాం, ఒక్క తాటి మీద నిలబడతాం అనే విషయం మనం అందరికీ చెప్పాల్సి వచ్చింది.
నెక్స్ట్ ఎడ్యుకేట్ అన్నారు. మీరు తాండా తాండాకు వెళ్ళి మీ హక్కులను గురించి, ఇప్పుడున్న పరిస్థితుల గురించి వాళ్లకు వాళ్ళని ఎన్లైటన్ చేయండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. మనమంతా చేసేది మన జాతి అస్తిత్వం కోసం, జాతి గౌరవం కోసం, జాతి మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం. కాబట్టి దీనికోసం మన ఇప్పుడు డిమాండ్ ఉంది. అవన్నీ చేసుకుంటూ ముఖ్యంగా మనం ఐక్యత చాటడం. చాలా సంతోషం, ఈరోజు చాలామంది వచ్చి ఉన్నారు. మన ఐక్యత కోసం మనమందరం కష్టపడి మనమందరము మనమందరం ఒకటే మనం మన సత్తా చూపించాలి అవసరమైనప్పుడు. ఈ సభకి ముఖ్య కారకులైన మన ఉస్మానియా యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ని నేను ప్రత్యేకంగా అభి ప్రత్యేకంగా అభినందిస్తున్నా, కృతజ్ఞత తెలుపుకుంటున్నా. ఒకప్పుడు మేము పాత లీడర్స్ అయిపోయినాం. ఇప్పుడు ఎక్కడో ఎవరో చెప్పినట్టు there go my people, I'm their leader, I have to follow them అని చెప్పారు. Not lead them, I have to follow them. అందుకని నా దగ్గరికి వచ్చినప్పుడు మీరు రావాలంటే ఆయన ఇప్పుడు మీరే లీడర్లు, I will follow you అని వచ్చాం మేము. సో మరొక్కసారి మన పిల్లలకి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you. జై సేవాలాల్.
సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్
జై.
Thank you sir, thank you sir.
కి.